అమ్ములు ఏం చూస్తున్నావు మమ్మీ?
తాతయ్య
ఏది చూపి.
చూపి.
అమ్మో,
ఎటు పోయిండు తాతయ్య?
పోతున్నాను.
ఫోటోలు ఉన్నాడా? బయట లేడా? ఎప్పుడు వస్తా అన్నాడు?
పూల్లో ఉన్నాను.
ఫోన్లో ఉన్నాడు.
ఫోన్లో ఫోన్లో ఉండంట.
మాట్లాడిండా నీతోటి? ఏమన్నాడు?
తాతయ్య అని మాట్లాడాను.
తాతయ్య అన్నవా? చూపి ఫ్రెండ్స్కి మా తాతయ్య ఫోటో ఎట్లుందో కామెంట్ చేయండి.
అయ్యో అమ్ములు స్కూల్ పోయి వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇగో అమ్ము రెండో అమ్ములు అయితే ఫోటో మీదకి వేసుకుంటుంది.
ఇక అమ్ములు స్కూల్ వేసిన కాంచి నాకు ఫోటో ఇయ్యి మమ్మీ, ఫోటో ఇయ్యి మమ్మీ అన్నది. అంటే నేను ఇయ్యలే. ఇయ్యకుంటే ఆమెనే మంచిగా ఎక్కి తీసుకొని బయట కూర్చుంది. చూడు మరి.
అవునా అమ్ములు?
డెబ్బై గోటి.